Hello guys, welcome to my YouTube channel. ఈరోజు చేయబోయే రెసిపీ kobbari pachadi. ఈ kobbari pachadi అనేది అన్నంలో తిన్నా, ఇడ్లీలో తిన్నా, దోశలో తిన్నా చాలా చాలా బాగుంటుంది. ఈ చట్నీ అనేది ఈ చట్నీ అనేది ఈజీగా ఉంటుందండి. ఇందుకోసం నేను కొబ్బరికాయలను సన్న సన్నగా తరుక్కొని దానిని ఆయిల్లో వేయించుకున్నాను. ఆ తర్వాత ఒక ఇరవై వరకు పచ్చిమిరపకాయలు తీసుకొని దానిని కూడా నూనెలో వేయించుకున్నాను. మంచిగా నూనెలో అనేది ఫ్రై కావాలి. ఆ తర్వాత ఒక మూడు నుంచి నాలుగు వరకు టమాటాలను ఇలా కట్ చేసుకొని అందులో ఒక కొంచెం వన్ టేబుల్స్ వరకు ఉప్పు వేసుకొని దానిని కూడా మంచిగా ఉడకపెట్టుకున్నాను. టమాటా అనేది మంచిగా మెత్తగా రావాలి. ఇందాక వేయించుకున్న కొబ్బరికాయ ముక్కలని అండ్ పచ్చిమిరపకాయలని ఒక వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకొని దీన్ని మిక్సీ పట్టుకోవాలి కచ్చపచ్చగా. ఆ తర్వాత టమాటా ఇందాక వేయించుకున్నాం కదా, దాన్ని కొంచెం చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని మంచిగా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇందుకోసం నేను పోపు చేసుకున్నాను చట్నీని. దానికి స్టవ్ వెలిగించి బాండి పెట్టుకొని అందులో కొంచెం ఆయిల్ పోసుకొని జీలకర్రను ఆవాలు వేసుకున్నాను. ఆ తర్వాత నాలుగు నుంచి ఐదు వరకు ఎండుమిరపకాయలు వేసుకున్నాను. దీనిని మంచిగా ఫ్రై అయిన తర్వాత ఇక్కడ నేను పల్లీలు తీసుకున్నానండి. మీకు మినపప్పు ఉన్న శనగపప్పు ఉన్న వేసుకోవచ్చు. మా ఇంట్లో ఎక్కువ పల్లీలు తింటారు కాబట్టి మేము పల్లీలు వేసుకున్నాము. దీనిని కూడా మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత మూడు నుంచి నాలుగు వరకు కరివేపాకు రెబ్బలు వేసుకొని వేసుకున్నాను. ఆ తర్వాత కొంచెం సన్న తరుక్కున్న కొత్తిమీర వేసుకొని నూనెలో మంచిగా ఫ్రై చేసుకున్నాను. ఇందాక చేసుకున్న పచ్చడిని ఒక బౌల్లో వేసుకున్న తర్వాత పోపు మిశ్రమాన్ని మొత్తంని పచ్చడిలో వేసుకోవాలి. అంతే, kobbari pachadi ready. Thanks for watching. Please like, share, do subscribe my channel. మరిన్ని రెసిపీస్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.